తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల ప్రచార నిమిత్తం గౌరవనీయులు పెద్దలు మరి మన ఇన్ఛార్జి మంత్రి గారు కూడా ఇక్కడికి విచ్చేయటం, క్యాడర్ని ఉత్సాహపరచడం, అలాగే వారు కూడా స్వయంగా అనేక మంది ఉద్యోగస్తుల్ని కలవటం, గ్రాడ్యుయేట్స్ని కలవటం, ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని వారి క్యాండిడేచర్ని గురించి, వారిని గెలిపించాల్సిన ఆవశ్యకత గురించి, గతంలో జరిగిన మరి గత పాలనలో జరిగిన ఇబ్బందుల గురించి, అలాగే ఈ విధంగా యువత, ఉద్యోగస్తులు వైసీపీ పరిపాలనలో నష్టపోయారు అనే దాని గురించి వివరించటం, అలాగే ఇప్పటికీ ఉద్యోగస్తుల పట్ల కానీ యువత పట్ల కానీ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏ విధంగా ముందుకు పోతుందనేది వివరంగా తెలియజేయటం జరిగింది. అలాగే ఈ రాష్ట్ర పరిస్థితులు, ఈ రాష్ట్రం పట్ల ఈ రాష్ట్రాన్ని మరి ఉన్న వ్యవస్థలన్నీ కూడా ధ్వంసమైపోయినాయి. వాటిని ఏ విధంగా మరి మా నాయకులు శ్రమిస్తూ ఈ వయసులో కూడా వారు ఎంత కసరత్తు చేస్తూ ఉన్నారనే విషయాల్ని కూడా అందరి దృష్టికి తీసుకురావటం జరిగింది. రాబోయే పట్టభద్ర ఎన్నికలు రాజేంద్ర ప్రసాద్ గారి విజయం నూటికి నూరి పాళ్ళు తథ్యమని, అత్యంత భారీ మెజారిటీతో చరిత్రలో లేని విధంగా వారు ఎన్నికల్లో గెలవబోతున్నారనే విషయం తథ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. వైసీపీ నాయకులు టూ పాయింట్ ఓ అంటున్నారు. మరి వన్ పాయింట్ ఓకే ఈ రాష్ట్రం తల్లడిల్లిపోయింది, ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయింది. మరి టూ పాయింట్ ఓ అంటే ఇంకెలా ఉంటుందో కానీ మాకు అర్థం కావట్లేదు, తలుచుకుంటేనే భయం వేస్తూ ఉందన్నమాట. ఇంకెంత కిరాతకం ఉంటుందో, ఇంకెంత రాక్షసత్వం ఉంటుందో అని చెప్పేసి రెండు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. ఒకటి విద్యుత్ రేట్ల మీద, ఏడు సార్లు విద్యుత్, తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచిన నాయకుడు ఈరోజు విద్యుత్ రేట్ల మీద మరి ధర్నాలు కార్యక్రమాలు చేపట్టడం అంటే మరి ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఈ ప్రజలు మరి అంత బుద్ధిహీనులు అనుకుంటున్నాడో ఏమో మరి జగన్మోహన్ రెడ్డి. రెండవది సాగునీటి సమస్య మీద, ఈ సాగునీరుకి కనీసం ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం ఒక గ్రీజు డబ్బా కూడా పెట్టిన పరిస్థితి లాక్ లాకులకి లేదు.
అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అన్నిటినీ కూడా మరి బాగు చేసి మరి నీటిని చివరి ఎకరాకు కూడా పారిస్తూ ఉంటే దాని మీద ధర్నా చేస్తానంటారు. ఈ రకంగా వీళ్ళు ప్రజలని మభ్యపెట్టాలి, అబద్ధాలని మళ్ళీ చెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే ధర్నాలు అవసరం లే. ఒక వేదిక మీద మీరు మీరు నిల్చోండి, ఇంకొక వేదిక మీద మేము నిల్చుంటాం. మేము అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి. మీకు ధైర్యము మగతనం ఉంటే మీరు అడిగే వాటికి మేము ఆన్సర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి టూ పాయింట్ ఓ అంట, టూ పాయింట్ ఓ అని ఒక కొత్త ఫార్ములా అంట. ఏం చేస్తారు? ఇంతకన్నా డబల్ అరాచకాలు చేస్తారా? నాలుగు రెట్ల అరాచకాలు చేస్తారా? ఈ రాష్ట్రాన్ని నట్టేట్లో ముంచి మళ్ళీ టూ పాయింట్ ఓ అని చెప్పేసి ఒక కొత్త మరి నినాదాన్ని తీసుకున్నారు. ఆయన ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో చెప్పాలంటే ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలో ఎన్ని అరాచకాలు జరిగినాయో మనందరం చూసాం ప్రత్యక్షంగా. ఈరోజు ఎన్నికల తర్వాత ఈ ప్రాంతంలో ప్రశాంతంగా ఉంది. ఎన్ని ఎమోషన్స్ ఉన్నా ఎన్ని విధాలుగా కంట్రోల్ చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం మరి అరాచకాలకి తావీయకుండా అభివృద్ధి మన ఇది. ఎన్నికల తర్వాత ఈ రాజకీయాల్ని పక్కన పెట్టండి, అభివృద్ధి వైపు అడుగులేయండి అని చెప్పి మా నాయకుడు చెప్పిన దాని మీద మేము నిలబడి ఆ దిశలో మేము పనిచేస్తూ ఉంటే పదే పదే రెచ్చగొట్టే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు అక్కడక్కడ. వీటన్నిటినీ కూడా మేము గమనిస్తూనే ఉన్నాం. ఈ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి రావటం అనేది ఈ పొద్దు సూర్యుడు ఆ ఆ పొద్దున పొడిచినట్టే గుర్తుపెట్టుకోండి. అతి త్వరలోనే మీకు బెయిల్ లేని జైళ్లల్లో మీరు మగ్గే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకొని మర్యాదగా పద్ధతిగా నడవండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.